మాత్రే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూసుకుందాము. ఇక్కడ వచ్చేసి మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేసి మరికొందరికి షేర్ చేశారనుకోండి, మన ఛానల్ వచ్చేసి లైక్ల వల్ల వేరే వాళ్ళకు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో పూజా వీడియోస్ కాబట్టి చాలా మందికి అవసరం ఉంటాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయమని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మనము దత్తాత్రేయ స్వామి పారాయణ ఎలా చేయాలనేది చూసుకుందాం. ఇక్కడ నాకు కొన్ని నాకు కొన్ని అనుభవాలు మీ అందరికి కూడా చెప్పదలుచుకున్నాను. సో నేనైతే దత్తాత్రేయ స్వామి పారాయణ గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకు ఎప్పుడు కుదిరితే నేను అప్పుడు చేసుకున్నాను, అంటే దత్తాత్రేయ స్వామిని పూజించుకోవడం అన్నమాట. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి ఇన్ని రోజులు చేయలేకపోయినా ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. సో మాకు నేను మొదలుపెట్టినప్పుడు అసలు ఇలా యూట్యూబ్ ఛానల్స్ లేవు, ఏవీ లేవు. నేను ప్రతి ఒక్క పూజ స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి ఒక్క యూట్యూబ్ ఛానల్స్ లేవు, చెప్పేవాళ్ళు లేరు. సో నేను ఎన్నోసార్లు మన వీడియోస్లో చెప్పాను ఏంటంటే ఎవరు చెప్పలేదు, నాకు స్వయంగా ఆ స్వామి చెప్తాడు. నేను ఎన్ని పూజలు చేసుకున్నా కూడా ఆ స్వామివారి అనుగ్రహం ఆయన చెప్పడం వల్లే ప్రతి ఒక్క పూజ మనం చేసుకోగలుగుతాం. నేనైతే అలాగే చేయగలుగుతున్నాను. ఎందుకంటే రెండు వేల పది నుంచి తొమ్మిది నుంచి ఎన్నో పూజలు నేను చేసుకున్నాను. అవన్నీ కూడా కేవలం అది స్వామివారి అనుగ్రహం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్లే నేను ఎన్నో పూజలు నేర్చుకున్నాను. ఎందుకంటే ఆ టైంలో అసలు యూట్యూబ్లో అంటూ ఉన్నా కూడా అంతగా తెలియదు మనకి, అదనమాట. సో అంతే, మనం ఏంటంటే మంచిగా మనం వెళ్ళామనుకోండి, స్వయంగా ఆ స్వామి మనకు ఎన్నో నేర్పిస్తూ ఉంటారు కదా. మన తల్లిదండ్రులు కదా మనకు అన్నీ ఎలా నేర్పించారు, నడవడం, మాట్లాడడం, అలాగే మన జీవితాన్ని ఎలా వృద్ధిలోకి తెచ్చుకోవాలి, మనం జీవితం నిజ జీవితంలో ఎలా నడవాలి అనేది కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహమే ఉంటుంది. సో ముందుగా దత్తపారాయణ ఎలా చేయాలని చూసుకుందాము. సో దత్తపారాయణ ఏంటంటే మీరు ఏదైనా ఒక గురువారం నాడు స్టార్ట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే కొన్ని పనులు జరుగుతూ అంటే ముందుకు జరిగినట్టుగా అవ్వనట్టుగానే ఉంటాయి, ఒక్కొక్క కొన్నిసార్లు అయిపోతున్నట్టుగా ఉంటాయి కానీ అవ్వవు. అలాంటప్పుడు ఏంటంటే ఈ దత్తపారాయణ చాలా మనకి మంచి చేస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే దత్తపారాయణ చేసేవాళ్ళు వేరే వాళ్ళ చెడు అనేది కోరుకోకూడదు. నిజం చెప్తున్నాను, అస్సలు మీకు బాధ కలిగినా అది స్వామివారికి చెప్పేసేయండి, అంతేకాని అసలు బేసిక్గా ఇంకొకరి గురించి అసలు చెడుగా అనేది మాట్లాడకూడదు. కాబట్టి మీరు దత్తపారాయణ చేయాలనుకున్నప్పుడు ముందుగా ఏదైనా ఒక గురువారం నాడు స్టార్ట్ చేయండి. గురువారం నుంచి బుధవారం వరకు పారాయణ అనేది జరుగుతుంది. పొద్దున కొన్ని అధ్యాయాలు, సాయంత్రం కొన్ని అధ్యాయాలు కూడా చదువుకోవచ్చు. అంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. సో అలా కుదిరిన కుదిరిందనుకోండి పర్వాలేదు, పొద్దున్నే చేసుకోండి. ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, మిగతా ఎవరైనా మగవాళ్ళైనా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, సమ్ బిజినెస్ ఏదైనా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఈవినింగ్ కానీ ఈవినింగ్ అయినా దత్తాత్రేయ పారాయణ చేసుకోవచ్చు. కాబట్టి మీరు పొద్దున సాయంత్రం ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో అధ్యాయాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక్కసారి చదవడం కుదరదు కాబట్టి కొంతమంది పొద్దున కానీ కొన్ని అధ్యాయాలు, సాయంత్రం కొన్ని అధ్యాయాలు చేయాలి. ఇలా చదువుతూ ఉంటే బుధవారం కల్లా మనకు మొత్తం అధ్యాయాలు అనేవి అయిపోతాయి. కాబట్టి ఇలా చేయాలి. అయిపోయిందిగా, ఇది క్లియర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ అన్నమాట. ఫుడ్ వచ్చేసి ఒక పూట తినాలి, సాయంత్రం టిఫిన్ అంటే మీన్స్ ఏంటంటే ఫ్రూట్స్ కానీ ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. హెల్త్ ఇష్యూ ఉన్నాయి అనుకో, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి, సో మీరు చపాతీ అలా ఏమైనా తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. కానీ మీరు ఒక కోరికతో మొదలు పెట్టారనుకోండి, కంపల్సరీగా నియమ నిష్టలు అనేది ఉండదు. మొదటిగా చేసే వాళ్ళకైతే మే మ్యాక్సిమం కోరికతో చేస్తారు, కొంతమంది ఇష్టంతో చేస్తారు. ఎలా చేసినా కూడా నియమాలు అనేవి సేమే ఉంటాయి. సో నిత్య పారాయణ అనేది వేరేది ఉంటుంది, సప్తాహ పారాయణ కాబట్టి నేను ఇక్కడ చెప్పేది సప్తాహ పారాయణ గురించి చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో సప్తాహ నిత్య పారాయణ ఎలా చేయాలని నేను చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మీరు పొద్దున సాయంత్రం మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయండి. అలాగే మళ్ళీ సాయం పొద్దున అధ్యాయం అన్నీ చదివేది అనుకోండి, ఈవినింగ్ కంపల్సరీ స్నానం చేసి స్వామివారికి ఏదో ఒక ప్రసాదం అనేది నివేదించాలి. కంపల్సరీగా స్నానం చేసి నివేదించాలి. మళ్ళీ ఈవినింగ్ మనం పూజ చేసుకోవాలి. ఇదేంది. అలాగే మీకు ఓపిక ఉందనుకోండి భూషయనం చెయ్యాలి, అంటే కింద పడుకోవాలి. ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు బెడ్ మీదే పడుకోండి. కానీ ముందు రోజే మనం అన్ని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ ఏడు రోజులు అంటే ఈ సప్తాహ పారాయణ అయ్యేంత వరకు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఇంట్లో నాన్ వెజ్ అనేది తినకూడదు. సో ఇవన్నీ మనకు ముందు నుండి మన ఇంట్లో కొన్ని పూజల వల్ల మనకు బేసిక్గా తెలిసిపోతూ ఉంటాయి. ఎప్పుడైనా మన ఏ మనకి ఇంట్లో ఏ పూజ చేసినా కూడా నాన్ వెజ్ అనేది ఉండదు. సో కాబట్టి నాన్ వెజ్ వండుకోవద్దు. ఈ సప్తాహ పారాయణ చేసిన రోజులు నాన్ వెజ్ అనేది తినొద్దు. అలాగే ఒకవేళ ఉల్లిగడ్డ వెల్లుల్లి ఇవి కూడా మానేస్తే మంచిది. అంటే చేసేవాళ్ళు పారాయణ చేసేవాళ్ళు చేస్తే మంచిదన్నమాట. ఎందుకంటే మనం పారాయణ చేస్తూ ఉంటాం కాబట్టి అవి అవాయిడ్ చేయడం మంచిది. ఒకవేళ అవ్వనప్పుడు తినేసేవచ్చు. ఇదొకటి. అలాగే మీరు ఈ దత్తాత్రేయ స్వామి పారాయణ చేయడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే చాలా మంచి జరుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది మనం ఆ పారాయణ చేసిన రోజులు. కానీ ఇంకొకరి గురించి చెడుగా మాట్లాడొద్దు, అసలు ఇంకొకరి గురించి పట్టించుకోవద్దు, వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చొద్దు. కానీ హెల్ప్ చేయడం వేరు, తలదూర్చడం వేరు. కాబట్టి సో మీరు చక్కగా ప్రశాంతంగా ఉంటూ పారాయణ చేసుకోవాలి. ఈ ఎనిమిది ఏడు రోజులు మనం సప్తాహ పారాయణ అయిన తర్వాత గురువారం నాడు గుడికి వెళ్ళి, దగ్గరలో గుడి ఉందనుకోండి వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే స్వామివారిని మళ్ళీ యథావిధిగా పూజించుకొని నైవేద్యాలు సమర్పించుకొని చక్కగా మనకి కాకి కానీ పశువులకు కానీ కుక్కలకి కానీ ఏదో ఒక జీవికి అన్నదానం చేయాలి. వా వాటన్నింటికి కంపల్సరీగా పెట్టాలి. లేదా మీకు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి వాళ్ళని పిలవాలి. సో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు చేయాలి. అంటే భోజనాలు అంటే ఏమో అలా అని కాదు, మీకు ఎంత కుదిరితే అంతగా పెట్టండి అంతే. అలా అని ఏదో ఫుల్గా చేయడం కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా గురు చరిత్ర ఇలాగే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే ఆచార్య ఎక్కిరాల ఎక్కిరాల భరద్వాజ గారిది నేనైతే ఎప్పుడు ఇదే పారాయణ చేస్తుంటాను. సో ఈ బుక్ అనేది మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఈ మధ్య అయితే అమెజాన్లో అన్నిట్లలో ఉంటున్నాయి కాబట్టి అలాంటి బుక్ ఒకటి తీసుకోండి. మనకి ఈజీగా కూడా చదవడానికి మా మంచిగా ఉంటుంది ఇదన్నమాట. సో మీరు నేనైతే పొద్దున సాయంత్రం ప్రసాదం చేసుకున్నాను. అలాగే ఫ్రూట్స్ కూడా కంపల్సరీ స్వామివారికి పెట్టండి. ఇంకేమైనా దత్తాత్రేయ స్వామి పారాయణలో మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి. సో వీడియో మీ అందరికీ అర్థమైందే అనుకుంటున్నాను. సో మీరు కాబట్టి మీకు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు మధ్యలో స్కిప్ చేసి డౌట్స్ అడిగినా మీకు అర్థం కాదు. నేను ప్రతి వీడియోలో కూడా పూజా వీడియోస్లో క్లియర్గా చెప్తుంటాను ప్రతిదీ. అంటే మీకు ఇంకొక క్వశ్చన్ అనేది రాకుండా నేను మ్యాక్సిమం చెప్తుంటాను. ఏదైనా మిస్ అయి ఉంటే మీరు తప్పకుండా క్వశ్చన్ చేయండి, నేను మీ అందరికీ చెప్తాను. సో మీకు ఈ వీడియో నచ్చి మీ అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క కోరిక నెరవేరాలని కూడా కోరుకుంటున్నాను. ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అలాగే ఆ వారాహి అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.